నేల పుష్పు మేమై పరవశించేలా అంగరంగ వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ పది కోట్ల తెలుగు చమ్ముళ్ళకు ఆడపడుచులకు రైతన్నలకు శ్రమ జీవులకు దేశ విదేశాల్లో తెలుగు కీర్తి పతాకాలుగా వెలుగొందుతున్న మన బిడ్డలకు వివిధ రంగాలలో తన ప్రజ్ఞ పాఠవంతు తెలుగు తల్లికి సాంస్కృతిక సాంకేతిక సాహిత్య నీరాజనమిచ్చిన కళాకారులకు మేధాబులకు శాస్త్రజ్ఞులకు విఘ్నులకు ముఖ్యంగా నా పసుపు జెండాను కుండెల మీద మోస్తున్న తెలుగు దేశం కార్యకర్తలకు నా హృదయపూర్వక నా సుమాంజలి సరిగ్గా నలభై మూడేళ్ళయింది నా తెలుగు వారి కోసం నా తెలుగు జాతి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి చాడిత పీడిత ప్రజల బాధ నుంచి పుట్టింది తెలుగుదేశం కులమతో వర్గాలకు అతీతమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు పక్కెడమ్మము తన దాచుకోవడానికి గౌరవం నిలుపుకోవడానికి ఒంటి మీద వస్త్రం వీటితో పాటు రైతన్నల సంక్షేమం ఆడపడుచుల అభ్యుదయం బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి ప్రకటన వేసింది హైదరాబాద్ సికింద్రాబాద్లకు బ్యాంకు బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమారైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వ కారణంగా ఉంది నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడో పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొందే శుభదినం ఎప్పుడో అని ఆనాడు నేను పలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంక రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న డొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదర్వు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది ప్రీ ఫోర్ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి విముక్తిని కలిగించి బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం మహార్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిలిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటున్న ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా తాళం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది సమర్థ జగతికి అపూర్వ ప్రగతికి పురాటను వేసింది హైదరాబాద్ సికింద్రాబాద్ లకు ట్యాంకు బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే గొప్ప నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించినవాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమాడైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడో పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొందే సుపదినం ఎప్పుడో అని ఆ నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంకా రెండేళ్లలో నెరవేరపోతోంది ముక్కలు చేసుకున్న నిండని పేద ఇంత కల్పించడానికే కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది ఫోర్ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి విముత్తిని కడిగించి బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అబ్బో అద్భుతం హన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేను నిర్మాణం ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం పడేలా మయుడి సైతం అప్పుల పడేలా రూపది తుక్కనని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువశక్తికి పదును పెట్టి నా కలను నేరు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న లోకేష్ గగనసీమ నుండి ఇది చూసి అయ్యారే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా దేశాభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆనాడు నిత్యం నినదించేవాడి ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెరుగులా పారి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరవశించాలని చెరుగులాట ప్రతి ఇంట నిత్య సొంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వేజన సుపినోధు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అన్న రోజుల్లో అర్థం కాలేదు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు క్వాంటమ్ టెక్నాలజీ అంటుంటే ఇంకా ఆలోచిస్తూ ఉన్నాం కళ్ళ ముందు కనపడినటువంటి ఆ రూపం కావచ్చు గంభీరమైన ఆ స్వరం కావచ్చు ఆయన చెప్పినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించబడినటువంటివి మన ముందు నందమూరి తారక రామారావుని సాక్షాత్కరింపజేసినటువంటి ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజిస్టులకు కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్షుల వారు రెండు మాటలు మనతో పంచుకోవాలనుకుంటున్నారు ఇదే నివాళులు అర్పించడానికి ఇప్పుడే సభకు నమస్కారం గట్టిగా అందరం కూడా ఎన్టీఆర్ అంటే గట్టిగా మీరు అమర్హని గట్టిగా చెప్పాలి రీసౌండ్ రావాలి మీ నియోజకవర్గాల్లో కూడా ఈ శబ్దం వినిపించాలి ఎన్టీఆర్ ఎన్టీఆర్ మయూరి సైతం అప్పుల పడేలా పూరితమైన మలచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువ శక్తికి పదులు పెట్టి నా కలను నేను తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నదిస్తున్నాడు లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా అభివృద్ధే మా దేశాభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆనాడు నిత్యం నినదించేవాడి ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెడుగు నేల నలు చెడుగుల బి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరవశించాలని చెడుగులాట ప్రతి ఇంట నిత్య సొంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు सर्वेजना सुपीनोव पबंतू